Entertainer కప్పు రాదా?
రావాలని కోరుకుంటున్నా నేను. నాకు కూడా యాక్చువల్లీ నాకు సీజన్ 4లో క్వశ్చన్ వచ్చింది. నేను బయటకు వచ్చిన చాలా బాధ వేసింది. జనాలు ఎక్కడికి వెళ్ళినా ఇంత బాగా ఆడారు, ఇంత బాగా ఆడారు అంటున్నారు. మళ్ళీ జనాలు మళ్ళా నాకు ఓట్లు పడలేదు. మరి అంటే దీనికి ఏం సమాధానం చెప్తాం శివ? బాగా ఆడామని జనాలే అంటున్నారు, కానీ ఆ జనాలు ఓటేయకపోవడం వల్ల నేను బయటకు వచ్చాను, ఫిఫ్త్ పొజిషన్లో వచ్చాను. ఇప్పుడు సీజన్ కాపాడేమని కొంతమంది అంటున్నారు, మీరు వెళ్ళిన తర్వాత చూసాను కొంతమంది అంటున్నారు. మీ కామెడీ చాలా ప్యూర్గా ఉంటుంది, ఎలాంటి డబుల్ మీనింగ్ లేకుండా ఉంటుంది అన్నారు, టాస్క్లు బాగా ఆడే అంటున్నారు. కానీ నేను ఫిఫ్త్ పొజిషన్లో బయటకు వచ్చాను. తెలీదు దీనికి సమాధానం నేను ఏం చెప్పలేను ఇక దీనికి ఎలాగో నాకు అర్థం కావట్లేదు. బట్ నాకేమనిపిస్తుందంటే ఒక షోకి సినిమాలో మనం థియేటర్కి వెళ్తాం శివ, అక్కడ సరదాగా నవ్వుకోవడానికి ఎంటర్టైన్మెంట్, సినిమా అనేది మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్ ఒక 2.5 గంటల సినిమాలో ఎంజాయ్ చేస్తాం.
అవును.
కంటిన్యూగా సీరియస్గా ఉంటే సినిమా హిట్ అవ్వదు.
అవును.
దానిలో ఫన్ ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి.